Hello everyone, welcome to RFocus Media. ఈరోజు వీడియో పోసాని కృష్ణ మురళి గురించి అయితే మాట్లాడుకుందాం. పోసాని కృష్ణ గురించి మాట్లాడుకునే రీజన్ ఏంటంటే, ఈ పోసాని కృష్ణ మురళి అనే ఒక కుక్క జగన్మోహన్ రెడ్డి అండదండలు అధికారం చూసుకొని ఎంతగానో చెలరేగిపోయినంటే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అమ్మని, వాళ్ళ భార్యని, వాళ్ళ పిల్లల్ని కూడా నోటుకొచ్చినట్టు ఎటువంటి పదజాలం అయితే వాడకూడదో అంత దారాతిదారమైన పదజాలం వాడి తిట్టిన నీచుడీడు. ఈరోజు అధికారం పోయేసరికి ఏం చేయాలో అర్థం కాక కేసుల మీద కేసులు ఒకటేసారి వీడు చేసిన దరిద్రాలు అన్నీ కాదు కదా, ఎన్ని దరిద్రాలు చేసిర్రు వీళ్ళు. అందులో వైఎ ఈ కృష్ణమురళి అనేటోడు అయితే ఆడు చేసిన దరిద్రాలు అన్నీ కాదు, ఆ దరిద్రాలు ఆ పాపాలను వండి కేసులు ఇవన్నీ ఒకదాని మీద ఒకటి వస్తుంటే ఒక చాతగాని దద్దమ్మలాగా వీడు కనుక నిజాయితీగా కనుక ఆ రోజు కొట్లాడి ఉంటే ఇవాళ కేసులకు భయపడి రాజకీయాలకు బా గుడ్ బై చెప్పకపోతున్నాడు. ఒక చాతగాని దద్దమ్మ వీడు. వీళ్ళందరూ అందితే జుత్తు అందకపోతే కాళ్ళు పట్టుకున్న చాతగాని దద్దమ్మ నా కొడుకు ఈడైతే. ఈ చాతగానోడు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు చెలరే వీడిష్టం, ఇక వీడి చిరంజీవి గారిని, హీరోలు, సినిమా హీరోలు అందరినీ వీడి నోటికి ఏదో వస్తుంది మాట్లాడి, ఎంత వస్తుంది అంత మాట్లాడి, కింద మీద కా తెలవకుండా నోటికొచ్చినట్టు మాట్లాడి ఇప్పుడు గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ పోయేటకల్లా ఇప్పుడు అన్నీ ఏం ఒక చేతగాని దద్దంలాగా ఇప్పుడు రాజకీయాలు గుడ్ బై చెప్పింది వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి. నీ అంటే ఇలా ఫుడ్ నా కొడుకులకి ఎందుకురా రాజకీయాలు మీకు, ఎందుకురా పెద్ద రాజకీయ నాయకులాగా పీకేసుకుంటారు మీరు? మీ జగన్మోహన్ రెడ్డి మీరందరూ వీళ్ళందరూ మంచిగానే ఉన్నారు కదా, మీకెందుకు ఇంతగానో రెచ్చిపోయారు? నువ్వు ఒకడు, ఆ అలీగాడు ఒకడు. ఇవాళ పవర్ పోయేటికల్లా కనీసం ప్రతిపక్షాల ప్రతిపక్ష పార్టీ వచ్చి కనీసం వన్ ఇయర్ ఒక ఆరు నెలలు కూడా కాలేదురా. ఆరు నెలలు కాకుండా మీరు తోకలు ముడుచుకొని రిజైన్ చేస్తారంటే మీరు ఎంత ఎటువంటి పాపాలు చేసారో మీకే తెలవాలరా. అది నీయసంటే లఫుట్ గాలకి, నీయసంటే బే బేకారగాలకి ఎందుకురా రాజకీయాలు మీకు? నువ్వు మాట్లాడ నే నేను నీ నీ వయసుకు మర్యాద ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ వయసుకి ఎప్పుడు మర్యాద ఇస్తుండే? నువ్వు కనుక పద్ధతిగా మాట్లాడి నువ్వు పవన్ కళ్యాణ్ గారిని అటువంటి లా కొడక వాళ్ళ ఇంట్లో వాళ్ళని, చిరంజీవి గారిని, మిగతా హీరోలందరినీ తిట్టకుండా నువ్వు పద్ధతితో మాట్లాడితే మేము కూడా పద్ధతితోనే మాట్లాడుతుండే. నువ్వు ఒక లవ్వుడ్ గాడివి, జగన్మోహన్ రెడ్డి మొత్తం జీవితాంతం సీఎం ఉంటాడు అనుకున్న ఒక ఊహల బతికే మెంటల్ గానివి నువ్వు రాజకీయాల గురించి మాట్లాడి ఫిలిం ఛాంబర్ చైర్మన్ నువ్వు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ఏం చేసినావు? నీ పొజిషన్ ఇచ్చింది నీకు జగన్మోహన్ రెడ్డి. నువ్వు తిట్టిన తిట్లకి ఖుషి అయ్యి నీకు పొజిషన్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి ఫిలిం ఛాంబర్ చైర్మన్గా. ఏం చేసినావు నువ్వు ఫిలిం ఛాంబర్కి ఆంధ్రాలో? ఏమైనా చేసినావా నువ్వు? ఇంత ఉపయోగమైన జరిగిందారా నీ వల్ల ఆంధ్రాలో? అమ్ముడు పోయి డబ్బులు కమ్ముడు పోయి పైసలు కమ్ముడు పోయి వాళ్ళని తిడితే ఇంత వీళ్ళని తిడితే ఇంత అని రేట్లు మాట్లాడుకొని తిట్టిన నువ్వు ఇవాళ నువ్వు రాజకీయాలకి ఇంక జీవితంలో ఎప్పుడూ రాజకీయాలకు రాను నేను, రాజకీయాలకు మొత్తం గుడ్ బై, జీవితం బతికినన్ని రోజులు నేను నా భార్య పిల్లల కోసమే బతుకుతా, నా కుటుంబం కోసం బతుకుతా అని చెప్పి ఈ మాటలు ఎందుకు మాట్లాడుతున్నారా? మొన్నటిదాకా ఏం చేసినావు మరి? జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉన్న రోజులు ఏం చేసినావు నువ్వు?
అప్పుడు నీకు తెలవలేదా? అప్పుడు కుటుంబం నీకు గుర్తు రాలేదా? నీకు నీ యాదకి లేదా? నీ కుటుంబం, నీ పిల్లలు, మీ భార్య, మీ ఫ్యామిలీ గుర్తు రాలేదా నీకు అప్పుడు? ఇప్పుడు ఎట్లా సడన్ గుర్తొచ్చింది? నీ కుటుంబం మీద అంతగానో ప్రేమ ఎట్లా వచ్చింది ఇప్పుడు? నీ కుటుంబం మీద నీకు ప్రేమ ఉంటే ఎవరి కుటుంబం మీద వాళ్ళకి ప్రేమ ఉంటుంది కదా. మరి పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల మీద ఎందుకు అంతగానో మాట్లాడినావు నువ్వు? నువ్వు ఒక మనిషివి, నువ్వు నీ ఏజ్కి తగ్గట్టు ఏమైనా ఒక్కటన్నా మాట్లాడినావా నువ్వు? అలా చాలా నీ అసలు ఏం మనుషులు అనేటోడు ఎవడు అట్లా మాట్లాడరు, అట్లా మాట్లాడారు మీరు, అట్లా మాట్లాడినావు నువ్వైతే. వాళ్ళే అడిగేటంగా గవర్నమెంట్ పోగానే ఆడు రాజకీయాలు గుడ్ బై. మీ ఏసుంటే వాళ్ళు ఎందుకురా రాజకీయాలకు పోతాను ఎందుకు, మళ్ళీ గుడ్ బై ఎందుకు చెప్తారా మీరు? అంత జాతగానే వాళ్ళు మీరు పోవడం ఎందుకు అసలు రాజకీయాలకి? మీకు దమ్ము ధైర్యం లేని వాళ్ళు, పిరిగినా కొడుకులు మీరు. అధికారం ఉంటేనే మేము ఓ పెద్ద వీకేసుకుంటాము, తురు తోపులం తురుపు అనుకునేటోళ్ళు. మీకు రాజకీయాలు ఎందుకు? మీకు రాజకీయాలు కేవలం పవర్ ఉంటే ఆయన కొమ్ము కాసి ఆడి ఆడి దగ్గర ఆడి కమ్ముడు పోయి ఆడు చెప్పిన పనులన్నీ చేసుకుంటా, వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ అనేది చదువుకుంటా, మందిని తిట్టుకుంటా బతికే బతుకులురా మీవి. మీకెందుకు రాజకీయాలు అనేటప్పుడు? రాజకీయాలు అధికారం ఉన్నా లేకున్నా పేద ప్రజలకు ఎవరైతే ఉన్నారో, ఆంధ్ర రాష్ట్ర ప్రజలైతే ఎవరున్నారో వాళ్ళకి ఏదైనా ఒక మంచి చేద్దాం అన్న పట్టుదలతోనో ఎవడైనా రాజకీయాల్లోకి పోతాడు. ఆ మంచి చేస్తే నువ్వు అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా నీకు ఆ విలువ దక్కుతుంది నీకు. బట్ నువ్వేం చేసినావురా? మీరేం చేసిర్రా? ఓ జగన్మోహన్ రెడ్డి గెలవంగానే మొత్తం ఏదో ఇంకా జీవితంలో ఇంకెప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం రెడ్డి జీవితాంతం జీవితంలో ఇంకెప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలకు రారు, మేమే పీకేస్తాం పొడి చేస్తామని చెప్పి పోయి మీ ఎమ్మడే ఆ శ్రీరెడ్డి, శ్యామల ఈ పనికి మాలిన ఒక చెత్త కుప్పనంతా వేసుకొని ఇష్టానుసారంగా మాట్లాడి ఇష్టానుసారంగా తిట్టి ఇవాళ వచ్చి రాజకీయాలు గుడ్ బై చెప్తే వదులుతారు అనుకుంటారు మిమ్మల్ని? రాజకీయాలు గుడ్ బై చెప్పినా సరే మీరు చేసిన పాపాలు మిమ్మల్ని వదిలేరా. కర్మ అనేది ఒకటి ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటారు ఆ కర్మ. మీరు చేసిన ఘోరాలు ఎన్ని ఘోరాలు జరిగినా సరే కూడా మీరు దానికి మద్దతు ఇచ్చారు కదా, దానికి కూడా మీకు పాపం తగులుతుందిరా. అసలు దా అసలు దానిలో మీది కూడా ఉంటుందిరా, మీ చేయి కూడా ఖచ్చితంగా ఉంటుందిరా దానిలో. ఇంత నీచులు మీరు రీసెంట్ మీరు ఒక పార్టీ, మళ్ళీ మీకు ఒక మీకు ఒక నాయకుడు, ఏం మనుషులురా మీరు? సిగ్గు అనిపిస్తలేదరా రాజకీయాలకి ఇట్లా గవర్నమెంట్ పోయిన మూడు నెలలకే పార్టీని వదిలిపెట్టడానికే? ఐదు సంవత్సరాలు అనుభవించారు కదరా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. పీకేసుకురు గారా ప్రెస్ మీట్ల మీదకి వచ్చి ఇట్లా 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 అనుకుంటా పీకేసుకున్నావు కదా నువ్వైతే. ఇప్పుడేమైందిరా మరి? ఇస్తలే జగన్మోహన్ రెడ్డి పైసలు ఇప్పుడు ఇస్తలే స్క్రిప్ట్ చదివినందుకు, ఇస్తలే తిడుతూ బూతులు తిట్టినందుకు. ఎందుకురా మీ మీ ఏసంటి రాజకీయాలకు వచ్చి రాజకీయాలు పరువు తీస్తారు ఎందుకురా మీ ఏసంటోళ్ళు? ఇంకొకసారి ఇసంటి చెత్త యాదవులు ఎవరు రాజకీయాలకు వచ్చినా సరే కూడా ఇసంటి పనికిరాన్న పనికిరాని వాళ్ళు వీళ్ళందరూ పనికిరాని వాళ్ళు, స్క్రాప్ ఇదంతా స్క్రాపు, కిరాయి మనుషులు వీళ్ళందరూ. డబ్బుకు అమ్ముడుపోయి డబ్బుల కోసం ఏది ఏ దరిద్ర పనైనా చేసిన నికృష్టు నా కొడుకు వీళ్ళందరూ. ఇసంటి వాళ్ళని ఎప్పుడు ఎవరు కూడా ఎంకరేజ్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొంచెం మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తా. జై హింద్.